హలో వీవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ welcome back to our my channel. నేను మీ Uddandapusukanya. హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను ప్రతిరోజు అయితే బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకుంటాను. నా బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకున్నప్పుడు నేను ఏ విధంగా పాటిస్తానో ఒకసారి చూసేయండి. ఫస్ట్ అయితే నేను మార్నింగే లేస్తాను. 3 కల్లా లేచి నేనైతే స్నానం చేస్తానండి. స్నానం చేసిన తర్వాతే పనులు చేస్తాను, ముందుగా చేయను. సర్లేని స్నానం చేసేసి ఫస్ట్ అయితే ఇల్లంతా కసు తోసేస్తాను. అన్ని రూమ్లు తోసుకొచ్చేసి మొత్తం నీట్గా శుభ్రంగా కసు నైట్ ఏం చేసి పెట్టుకోనండి, ఎర్లీ మార్నింగ్ అన్నీ చేసుకుంటాను. ఏదైనా కసువు కానీ మాపు కానీ బయట అలుక్కొని ముగ్గేసుకోవడం కానీ ఏదైనా అది చక్కగా తోసేసి నీట్గా అయితే చేసుకుంటానండి. ఆ తర్వాత ఈరోజైతే మీకు ఒక టిప్ చెప్తాను. అదేంటంటే మన ఇంట్లో ఎక్కువ నెగిటివిటీ ఉంటే నెగిటివిటీ పోయి పాజిటివిటీ రావాలంటే ఏం చేయాలంటే, ఫస్ట్ మనం మాప్ వేసే ముందు ఒక బకెట్ నీళ్ళల్లో దాంట్లో 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలా. ఆ తర్వాత ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి. ఆ తర్వాత మనం బయట షాప్స్లో ఉంటాయి గోమత్తు పంచదమని, అది తీసుకొచ్చుకొని డబ్బా పెట్టుకుంటే మనం ఒక కొన్ని డ్రాప్స్ అని వేసుకోవచ్చు దాంట్లో వేసుకుంటే. అలాగే దాంట్లో కొంచెం పచ్చకర్పూరం ఒక 2 బిళ్ళలు అట్లా వేసుకొని బాగా స్మాష్ చేసి నలిపి వేసేయాల. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో నెగిటివిటీ పోయి పాజిటివిటీ వస్తుంది. ఇంట్లో ఏమైనా చికాకులు గొడవలు అలా ఉన్నా కూడా పోతాయండి. అట్లా నేను ప్రతిరోజు కాదు, వారానికి 2 సార్లైనా అట్లా వేసుకొని చేసుకొని ఇల్లంతా బాగా తడిబట్ట పెట్టేసుకుంటాను. అన్ని రూమ్స్లో కూడా తుడుచుకోవచ్చు, మంచిది. అలాగే నేను ప్రతిరోజు కంపల్సరీ ఒక్క కట్టైనా నేను తుడుచుకుంటానండి. ఇంట్లో దేవుడికి పూజ చేసుకుంటాం కాబట్టి నేను డైలీ ఖచ్చితంగా ఒక్కసారైనా అన్ని రూమ్లలో ఒకసారి క్లీన్ చేసుకుంటాను, ఒకసారి అంతా క్లీన్ చేసుకుంటాను. బ్రహ్మముహూర్తంలో లేయడం అనేది చాలా మంచిది. అలాగే బ్రహ్మముహూర్తంలో ఆ టైంలో దేవతలు తిరిగే సమయం, మనం చక్కగా బ్రహ్మముహూర్తంలో పడుకోకుండా లేచి చక్కగా ఇల్లుని అంతా శుభ్రపరచుకొని చక్కగా కసు తోసుకొని బయటంతా అల్లుకొని ముగ్గేసుకుంటే ఆ అమ్మవారిని ఆహ్వానం పిలిచినట్టు అవుతుంది. మనం అమ్మవారికి కూడా చూస్తే రావాలని ఇష్టపడేలా ఉండాలి బ్రహ్మముహూర్తంలో లేచి చేసుకోవడం వల్ల. ఇంకా సరే అని బయటంతా కూడా కసు తోసేసి చక్కగా ఒక కట్టి మొత్తం ఒక 2 టైమ్స్ తుడిచేస్తానండి. అలాగే తులసి చెట్టు కాడ కూడా తుడుచుకుంటానండి. ప్రతిరోజు నేను ఖచ్చితంగా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా నేను ఖచ్చితంగా ముగ్గు అయితే వేసుకుంటానండి. నాకు వచ్చినంతలోనే ముగ్గు వేసుకుంటాను, ఎక్కువ నేను హడావిడి చేయను. నాకు ఎంతవరకు వస్తే అంతవరకు వేసుకుంటా, లేనిది ఆశయను ఉన్న దాంట్లోనే సరిపెట్టుకుంటాను. ఈ విధంగా మనం బ్రహ్మముహూర్తంలో పూజలు చేసుకోవడం వల్ల చాలా ఫలితాలు ఉంటాయండి.
చక్కగా అయితే ముగ్గు వేసేసుకుంటానండి. నాకు ఏం పెద్దగా ముగ్గులు రావు, వచ్చిన దాంట్లో అయినా నేను వేసుకుంటాను. కొన్నిసార్లు ముగ్గు పిండితో కూడా వేస్తాను, కొన్నిసార్లు చాక్ పీస్తో కూడా వేస్తాను. ఇవి కింద కొంచెం బరకగా ఉంది కాబట్టి మనము ముగ్గురాయితో గీసినా కానీ సరిగ్గా రాదు. ముగ్గు పిండితో అయితే బాగా వస్తుంది. ముగ్గు పిండితో వేయడం వల్ల ఏమవుతుందంటే నేను ఫ్రైడే కానీ మంగళవారం అట్లా ముగ్గు పిండితో వేస్తాను, మిగతా రోజు చాక్ పీస్తో ఇస్తాను. ఇంకా సరే బయట పని అంతా అయిపోయింది. ఇంకా లోపలికి వచ్చి ముందు రోజు పెట్టిన పువ్వులన్నీ నిర్మాణం చేసేస్తానండి నేను. ఒక ఇట్లాంటి పేపర్ కవర్ ఉంటుంది కదా, అవన్నీ పూలు తీసిన కవర్లన్నీ మనం ఏం చేయాలంటే ఒక 3 డేస్ 4 డేస్ అయినా కానీ అవన్నీ ఎవరు తొక్కని చోట కానీ వేయాలి, లేకుంటే పారే నీళ్ళలోనూ వేయాలండి. ఆ ఒత్తులు అవన్నీ నేను ఆ కవర్లోనే వేసేస్తాను. ప్రతిరోజు నేను అవన్నీ దీపాలు అక్కడ పెట్టి నైవేద్యం గిన్నె కానీ ఊది కడ్డీలది కానీ హారతి ఇచ్చేది కానీ అవన్నీ మొత్తం నీట్గా తీసి పక్కన పెట్టేసుకొని కడుక్కుంటానండి. అలాగే ఒకసారి ఆడ తడి బట్ట కూడా పెట్టేస్తాను దేవుడి దీపాలు వెలిగించే కాడ. ఇంకా ఇవన్నీ నేను ఏమి ఎక్కువ కెమికల్స్ వాడను, ఓన్లీ విమ్ జెల్ ఒకటే కొంచెం ఒక 2 దానికి సరిపోయే ఎన్ని ఆ బోకులు సరిపోతే అంత బాగా వేసుకొని అవన్నీ మామూలుగా చేత్తోనే కడిగేసేస్తాను నీట్గా. బాగుంటాయండి, బాగా నీట్గా వచ్చేస్తాయి. వారానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ పీతాంబరి నిమ్మకాయతో కడుగుతాను. ప్రతిరోజు కంపల్సరీ నేను ఇలానే చేస్తానండి. నాకేం ఒక 2 సెట్స్ ఏం లేవు, ఒక సెట్తోనే నేను డైలీ లేసి వాష్ చేసుకుంటాను. ఆ తర్వాత అవన్నీ తీసుకెళ్ళి బాగా కడిగేసేసుకుంటాను. తులసి చెట్టు కాడ దీపం పెట్టుకోవడం కూడా నేను ఆన్లైన్లో కొత్తది కొనుక్కున్నాను అండి. ఒకటి గాజు వచ్చి పైన ఆరిపోకుండా ఉంటుంది కదా, అలాంటిది కొనుక్కున్నాను. చక్కగా అవన్నీ కడిగేసేసుకుంటా బాగా. కుండ కూడా నేను తులసమ్మ కాడ నీళ్ళు పోసుకోవడానికి ఒక చిన్న కుండ కొనుక్కున్నాను. చక్కగా అయితే అవన్నీ వాష్ చేసేసానండి బాగా అన్నీ. ఆ తర్వాత ఈ బోగులను తీసుకెళ్ళి నేను దేవుడింట్లో కూర్చొని బాగా ఒక క్లాత్ పరిచి ఆ క్లాత్ మీద పెట్టుకొని ఆ దీపాలన్నీ బాగా నీట్గా తుడుచుకుంటా, తేమ లేకుండా తుడుచుకొని ఆ తర్వాత దీపారాధన అనేది చేసుకుంటానండి. అవి కావాల్సినవన్నీ కూడా ఒక బాక్స్లో అయితే పెట్టుకుంటాను నేను. ఇంకా చక్కగా నేను 3 ఒత్తులు వేసి వెలిగిస్తానండి. ఒక ప్రమిద ఒక్కొక్క దాంట్లో 3 ఒత్తులు వేసి వెలిగించుకుంటాను. అట్లా ఒత్తులు, కర్పూరం, కుంకుమ, పసుపు ఇవన్నీ దగ్గర పెట్టుకోవడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది. హడావిడి లేకుండా, అంటే ఆడొక వస్తువు ఈడొక వస్తువు అని లేకుండా అన్నీ ఒక డబ్బాలో పెట్టుకొని ఇట్లా అరేంజ్ చేసుకుంటానండి.
ఇంకా తర్వాత ఫస్ట్ అయితే పూలు అయితే పెట్టేసేసుకుంటున్నాను. చక్కగా అన్ని వీటివి అక్షయ పాత్రలో లక్ష్మీ కుంచానికి, పటానికి అన్ని పూలు అయితే పెట్టేసేసుకున్నాను. ఈరోజు పూలు అయితే కొన్ని తక్కువే ఉన్నాయి. ఉన్నప్పుడు ఉన్న దాంట్లో సర్దు పెట్టుకుంటా, లేనప్పుడు మాత్రం కంపల్సరీ పోయి తెచ్చుకుంటా. ఉన్న దాంట్లోనే నేను అడ్జస్ట్ చేసుకుంటాను. ఇది వచ్చేసి తులసమ్మ కాడి దీపం అన్నా కదా, అది ఇది. ఒక్కో దాంట్లో 3 ఒత్తులు వేసి బాగా ఇట్లా దగ్గరకని పెడతాను. ఈ బ్రహ్మముహూర్తంలో ఇట్లా పూజ చేసుకోవడం చాలా మంచిదండి. సూర్యోదయం పూర్వమే మనం నిద్రలేసి చేయడం వల్ల ఇల్లంతా శుభ్రపరచుకొని చేసుకోవడం ఇంటికి మంచిది, మనకు కూడా మంచిది. ఈరోజు నేను డైలీ ఒక కప్ సాంబ్రాణి కూడా వెలిగిస్తాను. ఈరోజు అమ్మవారి అక్కడ ఒక కుండలో నీళ్ళు పెడతాను పుష్పం వేసి. ఎందుకంటే మనం ఏదైనా అమ్మవారికి కానీ మంచి నీళ్ళైనా కానీ పెడతాం కదా, అది సమర్పయామి అని అర్పణమస్తు అన్నప్పుడు మనం అర్పిస్తాం కదా, అప్పుడు మనం ఇట్లా పూలతో ఒక 3 మాటలని తర్వాత అంటే మంచిది భగవంతుడికి. ఈరోజు నేను ప్రసాదం ఏం చేయలేవు, అందుకని చెప్పి స్వామివారికి బెల్లం పానకము, మంచినీళ్ళు, బెల్లం ముక్క అయితే పెట్టుకున్నానండి. ఎప్పుడైనా సరే మనం పూజ చేసేప్పుడు ఏకహారతితోనే మనం దీపం వెలిగాల. ఎందుకంటే మనం డైరెక్ట్గా వెలిగిస్తే అగ్గిపుల్లతో వెలిగకూడదు, ఏకహారతికి వెలిగించుకున్న తర్వాత వెలిగాల. అలాగే మనం పెట్టిన దీపానికి ఊది కడ్డీలు కర్పూరం వెలిగకూడదండి, ఏకహారతి ద్వారా మనం వెలిగించుకోవాలా. ఆ తర్వాత నేను ఇలా చేసుకుంటానండి డైలీ పూజలు బ్రహ్మముహూర్తంలో. ఇట్లా కప్సాం అంతా అమ్మవారికి చూపించేసేసి హారతి ఇచ్చేస్తాను. తర్వాత నా డైలీ పూజ రొటీన్స్ అయితే ఇలానే ఉంటాయండి ప్రతిరోజు. పానకం అయితే కంపల్సరీ రోజు ప్రతిరోజు పెట్టుకున్న మంచిదే అండి. నిత్య దీపారాధన అయితే నేను ఇలా చేస్తానండి. నా డైలీ బ్రహ్మముహూర్తంలో దీపారాధన ఇలా ఉంటుంది. ఇలా అనడం వల్ల అమ్మవారి సమాయపు ఇచ్చినట్టు అర్థం అండి. ఆ తర్వాత నేను వెళ్ళి ఇంకా బయటకు వెళ్తాను. బయటకు వెళ్ళేసి ఒకసారి దగ్గర నుంచి చూడండి మీరు. పానకంలో వీలుంటే మీ కాడ తులసి ఆకులు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకా అమ్మవారికి ఆ దండం అయితే పెట్టేసుకుంటున్నాను. నేను ప్రతిరోజు కుబేర కుంకుమ పెట్టుకుంటానండి. ఇది అమ్మవారికి చాలా ఇష్టమైన కుంకుమ, కుబేర కుంకుమ అని.
శ్రీమాత్రే నమః.
ఇంకా అలాగే గడప దగ్గరికి వెళ్ళి గడపకి పూలు పెట్టుకుంటానండి. ఆ తర్వాత తులసమ్మ కాడికి పోతాను. తులసమ్మకి పూజ చేసుకోవాలి కదా, ముందు రోజు పెట్టిన పువ్వులన్నీ తీసేసేస్తాను, నిర్మాణం చేసేసి. ఆ తర్వాత ఒక చిన్న కుండని చూపించా కదా, ఆ కుండలోటివి ఎక్కువ పోయాను, ఎందుకంటే మళ్ళీ వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి ఏళ్ళు ఇది అవుతాయని. ఆ తర్వాత నీళ్ళు పోసి పుష్పాలు సమర్పిస్తాను అమ్మకి, తులసమ్మకి. ఆ తర్వాత నైవేద్యం బెల్లం ముక్క పెడతాను, అమ్మకు కూడా పెట్టుకుంటాను, తులసమ్మకు కూడా. ఇంకా సర్లే అని లోపలికి వెళ్ళేసి ఆ తులసమ్మకి నేను గాజు కొన్నా అని చెప్పా కదా దీపం, అది పెట్టేసి కొంచెం కడ్డీలు వెలిగించేసి ఇంకా అమ్మవారికి దండం కూడా పెట్టుకుంటాను. గడప ముందు కూడా ఇదేనండి నేను రోజు చేసే పూజ బ్రహ్మ ముహూర్తంలో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.